Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాల మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలను ముగ్గురు సభ్యుల కమిటీ అధికారుల బృందం ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్టల్లో విద్యార్థులకు అందించే ఆహారపు పదార్థాలు, ఆట స్థలం చుట్టూ పరిసరాలు, మౌలిక వసతులను పరిశీలించారు. ఈ సందర్భంగా 3 మెంబర్ కమిటీ అధికారులు తహసీల్దార్ దిలీప్ నాయక్, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, వైద్యాధికారి శ్రీధర్లు వంటగదితో పాటు వంటకు వినియోగిస్తున్న ఆహార పదార్థాలు, మంచినీటి సరఫరా, పాటిస్తున్న పరిశుభ్రతను క్షుణ్ణంగా పరిశీలించారు. ఇటు విషయాలను నివేదిక రూపంలో జిల్లా కలెక్టర్కు అందజేస్తామని వారు తెలిపారు.
సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశం ప్రకారము 3 మెంబర్స్ కమిటీ మెంబర్స్ అయిన తహసీల్దార్ గారు, ఎంపీడీఓ అండ్ మెడికల్ డాక్టర్ గారు కలిసి ఈరోజు PS TG model schooling plus మన ఎంజేపిఆర్ బీసీ వెల్ఫేర్ స్కూల్స్ని విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న హెడ్ మాస్టర్ గారు రావడం జరిగింది. అక్కడ స్ట్రెంగ్త్ కానీ, టాయిలెట్స్ కానీ, మన ఫుడ్ సెక్షన్ కానీ వెరిఫై చేయడం జరిగింది. అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కూడా జిల్లా కలెక్టర్ గారికి నివేదిక పంపబడును. ప్రస్తుతానికైతే పిల్లలు కూడా బాగానే స్టడీ ఉన్నది కాబట్టి మేము వెళ్ళి వాళ్ళకు నచ్చజెప్పి ప్రిన్సిపాల్ గారికి మంచిగా స్కూల్ రన్నింగ్ అయ్యేటట్టు చూసుకోవాల్సిందిగా తగు ఆదేశాలు కూడా జారీ చేసినాము. అందులో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మేము జిల్లా కలెక్టర్ గారికి నివేదిక సమర్పించమని వారికి తెలియజేస్తాం.